ఎస్ఎస్ఎస్ ఇది కదా నందమూరి ఫ్యాన్స్ కోరుకున్నది. ఇన్నాళ్లు rajamouli వాళ్లతో వీళ్లతో సినిమాలు తెరకెక్కిస్తూ ఉన్నాడు. నికాసైన కత్తి లాంటి హీరో పడితే rajamouli రేంజ్ ట్రిపుల్ కాదు కదా, ఏకంగా ప్రపంచవ్యాప్తంగా రికార్డులను బద్దలు కొట్టే స్థాయికి వెళ్లిపోతుంది అంటున్నారు నందమూరి ఫ్యాన్స్. rajamouli గొప్ప డైరెక్టర్, టాలెంటెడ్ ఉన్న స్టార్ డైరెక్టర్. కానీ rajamouli లాంటి డైరెక్షన్ లో కొత్త హీరో ఇంట్రడ్యూస్ అయితే ఆయన రేంజ్ క్రేజ్ కాదు, అంతగాడి లైఫ్ కూడా సెటిల్ అవుతుంది. ఇండస్ట్రీలో ఆయనకు ఓ చెడ్డ పేరు ఉంది. కేవలం పాపులారిటీ సంపాదించుకున్న హీరోలతోనే rajamouli సినిమాలను తెరకెక్కిస్తున్నాడు అని చాలా మంది అంటుంటారు. చెత్త రికార్డును బ్రేక్ చేయడానికి rajamouli కొత్త నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం rajamouli దర్శకత్వంలో mokshagna ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అన్న న్యూస్ ఇప్పుడు సినీ ఇండస్ట్రీని షేక్ చేసి పడేస్తోంది. అంతేకాదు, ఈ విషయం కారణంగా rajamouli ఏకంగా బాలయ్య ఇంటికి వెళ్లి కూడా వెళ్లి మీట్ అయినట్లు తెలుస్తుంది. బాలయ్య ఫోన్ చేస్తేనే rajamouli ఆయన ఇంటికి వెళ్లారట. mokshagnaను rajamouli దర్శకత్వంలో ఇంట్రడ్యూస్ చేయాలి అంటూ బాలయ్య ప్రత్యేకంగా కోరారట. దీంతో rajamouli కూడా ఆ నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేసినట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించి బిగ్ బ్లాస్టింగ్ అప్డేట్ కూడా రాబోతుంది అంటూ సినీ వర్గాల నుంచి వైరల్ అవుతోంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం పాన్ ఇండియా కాదు, మొదటి సినిమాతోనే గ్లోబల్ స్థాయి రికార్డులు కొట్టి ఆస్కార్ అందుకున్న ఆశ్చర్యపోనవసరం లేదు mokshagna అంటున్నారు నందమూరి ఫ్యాన్స్.